ఈరోజు అయితే Thnuja మన Thnuja Emmanuel లవ్ స్టోరీ చాలా బాగా అనిపించింది కదా. ఇప్పుడు ఆ బంధుత్వాలు తెగిపోయి లవ్ స్టోరీ కూడా తెగిపోయి మొత్తం కట్ అయిపోయిన Thnuja Emmanuel విడిపోయారు. సో ఇప్పుడు Thnuja వర్సెస్ మన అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష చాలా గట్టిగా ఫైట్ నడిచింది. సో Thnuja కూడా క్లాప్స్ కొట్టుకుంటా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి, ఒక చేతులు రావని. సో అట్లా రాకపోతే ఏంది, విజిల్ వేస్తే ఇంకా సౌండ్ గట్టిగా వస్తాయని డైలాగ్ చెప్పింది. అది ప్రపంచంలో ఎక్కడ తెలియని వైల్డ్గా ఏమంటారు కదా, అది కూడా అనిపించింది నాకు. అది డైలాగ్ ఎప్పుడు వినలేదు, కానీ ఏదో కొన్ని నడిచింది. కానీ వాస్తవంగా అయితే తనుజకి అయితే మంచి ఓట్ బ్యాంక్ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఇప్పుడు తన ఏమంటారు కప్పటి నాటకం బయటపడుతుంది అన్న. భరణి గారు ఉన్నప్పుడేమో దివ్య విషయంలో కూడా అంటే ఏదో దివ్య భరణి గారితో క్లోజ్ అవుతున్న ఉద్దేశంతో చాలా నెగిటివ్గా ఆలోచించింది. కానీ ఇప్పుడు అయితే తన రంగు బయటపడని చెప్పి తను చెప్పే క్లియర్ అయిపోయింది. అవును నేను మాస్క్ ఆడినా, అవును నా గేమ్ ఇదే, నా స్ట్రాటజీ ఇదే అని తనంతా తను ఒప్పుకోవడం జరిగింది. చూద్దాం గేమ్ ఇంక ఎట్లా ఉంటుందో కూడా చూడు, వెయిట్ చేయాల్సిందే. ఒకటైతే ఇప్పుడు అనిపించింది అన్న, ఆయిషా అయితే ఆయిషా ఇమానియల్ వాళ్ళు కొద్దిగా కొత్తగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది. వాళ్ళే Thnuja Emmanuel అవసరం బాగా అనిపించింది, అది బ్రేకప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇమానియల్ కొత్తగా మన ఆయిష ఆయిషతో పులిహోర కలిపితే బాగుంటుంది
అంటే ఇమాన్యుయల్ ముసుగేసుకున్నాడని చెప్పేసి ఇన్ని రోజులు అంటున్నారు, మీరేమంటారు?
అన్న. నిజం నాకైతే నిన్న భరణి విషయం కొద్దిగా అనిపించింది అన్న. నాకైతే చాలా ఇష్టం ఇమానియల్, ఆ కామెడీ టైమింగ్ అంతా. కానీ అరే భరణి విషయం ఇట్లా చేసి అన్న ఫీలింగ్ అయితే కలిగింది అన్న. ఎందుకంటే ఒక ఈ డిస్కషన్ ఆల్రెడీ వాళ్ళకి వచ్చింది బిగ్ బాస్ ఉన్నప్పుడే, ఒకవేళ ఇమానియల్ నేను కాకుండా వేరే వాళ్ళు ఉంటే నువ్వు ఏం చేస్తావు అంటే, అన్న నాకు ఒకవేళ నీ నిజాయితీ ఉంటే నిన్నే గెలిపిస్తా అన్నాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ రివర్స్ అయిపోయింది. భరణి గారు బయటకు వెళ్ళి మేబీ అది ఆయన గేమ్ స్ట్రాటజీ ఏమో తెలియదు కానీ, సో మేబీ ఇది ఒక ఆయనకు మైనస్ అయ్యే ఛాన్స్. ఎందుకంటే చాలా పాజిటివ్ ఎదుర్కొన్న వ్యక్తి ఒక ఒక్క వారంలో ఇంత నెగిటివ్ ఎదుర్కోవడం అంటే ఇంపాసిబుల్ చెప్పొచ్చు. ఇది ఒక తన గేమ్ స్ట్రాటజీ అయితే మాత్రం ఒకటి ఉంటుంది చూడన్న, పోకిరి పోకిరి ఒక డైలాగ్ ఉంటుంది, పురుగులో ఏరుతున్నాడు నాకు ఒక డైలాగ్. ఒక మన టాప్ ఎవరైతే తన పోటీ ఉన్నారో ఒక్కొక్కరిని తీసేస్తున్నాడు, భరణి తీసేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే Thnuja గారిని కూడా తన కాంపిటీషన్ అనుకున్నాడేమో కాబట్టి Thnuja గారితో కూడా లవ్ ట్రాక్ కట్ చేసినట్టుగా అనిపిస్తుంది. సో మరి ఎటు వెళ్తుందో చూద్దాం. ఇప్పుడైతే.
అంటే ఆది వచ్చిన తర్వాత.